నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. ప్రజా సమస్యలకు నాణ్యమైన పరిష్కారం చూపండి, సర్వే ప్రక్రియను పూర్తి చేయండి. 246 దరఖాస్తులు స్వీకరించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఆళ్లగడ్డ ఏడీఈ రవికాంత్ చౌదరికి న్యాయం చేయాలని ఎస్ఈ సుధాకర్ కుమార్కి వినతి పత్రం ఇచ్చిన రైతులు. శ్రీశైలంలోని భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారిని దర్శించుకున్న సినీ నటుడు అర్జున్. నంద్యాల నందమూరి నగర్లో రోడ్లు, డ్రైనేజీ, దోమలతో ఇబ్బంది పడుతున్నాం, మాకు న్యాయం చేయండి. జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన కాలనీ వాసులు. ఉగ్రవాదం నశించాలి, మతోన్మాదం నశించాలి, మత సామరస్యాన్ని కాపాడాలి. దేశ సమగ్రత పరిరక్షణ కోసమే సమైక్యత యాత్ర ర్యాలీ. వామపక్ష ప్రజాతంత్ర లౌకికవాదుల ఐక్య వేదిక. భారతీయ జీవిత బీమా సంస్థ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించడం పట్ల Allagadda LIC branch manager BVSL Srinivasulu. RTC బస్టాండులలో మెరుగైన వసతులు కల్పించండి. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. నంద్యాలలో కార్మికులు మీ ఆరోగ్య భద్రత బీమా సౌకర్యాన్ని ప్రతి ఒక్కరూ నమోదు చేయించుకోండి. Assistant labour commissioner Basuri Nisha Begum. Nandyal శిల్పానగర్లో ఇంటికి తాళం వేయడంతో అంతే, బీరువాలో ఉన్న డబ్బు, వెండి, బంగారం చోరీ, లబోదిబోమంటున్న బాధితులు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ప్రజల నుండి స్వీకరించిన దరఖాస్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో joint collector C Vishnucharan, DRO Ramunayak, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజల నుంచి స్వీకరించిన దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించి నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. స్వీకరించిన ప్రతి సమస్యకు ఖచ్చితమైన పరిష్కార మార్గాలు చూపాలని కలెక్టర్ ఆదేశించారు. రీఓపెన్ అయిన 48 దరఖాస్తులను పరిశీలించి జాగ్రత్తగా నాణ్యతతో తక్షణమే పరిష్కరించాలన్నారు. అలాగే పెండింగ్లో ఉన్న 1374 ఫిర్యాదులకు సంబంధించిన ఆడిట్ను త్వరితగతిన పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. పీజీఆర్ఎస్ ఫిర్యాదుల పరిష్కారంపై అర్జీదారుల అభిప్రాయ సేకరణకు సంబంధించి ఇంకా 42.83% పెండింగ్లో ఉన్న డేటాను త్వరితగతిన సేకరించేలా చర్యలు తీసుకోవాలని డిఎల్డిఓలను కలెక్టర్ ఆదేశించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం చిన్న కంబలూరు, శ్రీరంగపురం, మల్లివత్తుల, డి కొట్టాయ గ్రామాల రైతులు కె మధుసూదన్, గురుమూర్తి, పరమేష్, సాయిరెడ్డి, నాగేశ్వరరావు తదితరులు రైతులు ఆళ్లగడ్డ ఏడీఈ రవికాంత్ చౌదరికి న్యాయం చేయాలని స్థానిక జిల్లా కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో ఎస్ఈ సుధాకర్ కుమార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఆళ్లగడ్డ ఏడీఈ రవికాంత్ చౌదరి మంచి మనిషి అని, వారు ఎన్నో ప్రజలకు సహాయ సహకారాలు అందించారని, అలాంటి మంచి మనిషిని కొందరు దురుద్దేశంతో ఏసీబీ అధికారులకు పట్టించడం జరిగిందన్నారు. ఎప్పుడు ఏమీ ఆశించకుండా రైతులకు సహకరించేవారని, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుండేవాడని అన్నారు. కావున అధికారులు దయ ఉంచి ఏడీఈ రవికాంత్ చౌదరి గారికి న్యాయం చేయాలని వినతి పత్రంలో కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు కామేశ్వరయ్య, మధుసూదన్ రావు, సుధాకర్, సర్వారెడ్డి, రంగస్వామి, బాలకాశి, సాయిరెడ్డి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ విషయంలో ఎటువంటి సంబంధం లేదు సార్. ఒకటి మా ప్రాంతంలో ఆయన సేవా కార్యక్రమాలు బలంగా చేస్తాడు. గతంలో ఎవరు వచ్చినా కూడా, రైతులు ఎవరు వచ్చినా కూడా ఆయన చక్కగా ఏదైనా సహకరించి ప్రతి ఒక్కరు చేసేవాడు. ఏదైనా కానీ పెండింగ్ అంటే సార్ మీద ఇంతవరకు ఎటువంటి డిమార్క్ సార్. ఈ రోజు కావాల్సి ప్రతి ఒక్కటి మనసులో పెట్టుకుని చేస్తారు సార్. ఖచ్చితంగా సార్కి న్యాయం చేసి మేము కోరుకుంటున్నాం సార్. మా అందరి తరఫున చుట్టుపక్కల గ్రామాల రైతులందరూ వచ్చారు సార్. గవర్నమెంట్లో ఉన్నటువంటి రైతులంతా చాలా మంది వచ్చారు సార్. మీరందరూ దీన్ని పై స్థాయి దృష్టి తీసుకుపోయినా ఖచ్చితంగా సార్కి న్యాయం జరిగేలా చేయాలి సార్.
ఇక్కడికి వచ్చినటువంటి చాలా మంది రైతులు రుద్రవరం మండలం శ్రీరంగాపురము, చిన్నకంబలూరు, ఎల్లావతుల, టీకొట్టాల, డీకొట్టాల నుంచి గ్రామాల నుంచి చాలా మంది రైతులు వచ్చినారు ఇక్కడికి. ఎందుకు వచ్చారంటే ఒక వారం కిందట మా మండలానికి సంబంధించినటువంటి మా ఆళ్లగడ్డ తాలూకా సంబంధించి ఏడి రవికాంత్ చౌదరి గారిని కొంతమంది కుట్రపూరితంగా ఆయన్ను ఒక లంచగొండితనంగా ఇరికించడానికి ప్రయత్నం చేసి ఫేక్ న్యూస్ తో పెట్టి ఆయన పట్టించడం జరిగింది. కానీ అది ఎటువంటిది కూడా ఆయన చేయలేదు. ఆయన గురించి మాకు ఏఈగా ఆయన మా మండలంలో ఏఈగా చేసినప్పటి నుంచి మాకు సుపరిచితులు. అక్కడ ఆ మండలంలో ప్రతి ఒక్క రైతులు కూడా సుపరిచితులే. ఆయన గతంలో కూడా ఏ రైతు పోయినా కూడా ఎక్కడ కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరికి ట్రాన్స్ఫార్లు అడిగినా ఏం స్తంభాలు అడిగినా కూడా ఎక్కడైనా ఆయన ఇబ్బంది లేకుండా ఎంతమంది రైతులకు అలాట్మెంట్ చేసినటువంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి మీద కొంతమంది కుట్రపూరితంగా చేశారు తప్ప ఆయన ప్రమేయం ఏం లేదు.
శ్రీశైలంలోని భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్లను సినీ నటుడు అర్జున్ దర్శించుకున్నారు. ముందుగా మల్లికార్జున స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. స్వామి అమ్మవార్లను దర్శించుకున్న అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో అర్చకులు వేద పండితుల తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వాదించారు.
నంద్యాల నందమూరి నగర్ 38వ వార్డులో రోడ్డు కాలువలు సరిగా లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని, అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా మారడంతో దోమలు విపరీతంగా ఉన్నాయని సమస్యను పరిష్కారం చేయాలని నందమూరి నగర్ ప్రజలు ప్రజా పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ప్రజానికం మాట్లాడుతూ నందమూరి నగర్లో రోడ్లు, డ్రైనేజీ దోమలతో విపరీతంగా బాధపడుతున్నామని, ఎన్నిసార్లు కమిషనర్ చెప్పినా స్పందించడం లేదని, జిల్లా కలెక్టర్ ఎన్నో సమస్యలను పరిష్కరిస్తున్నారని, మా సమస్యను కూడా జిల్లా కలెక్టర్ పరిష్కరిస్తారని ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగిందని, జిల్లా కలెక్టర్ మా సమస్యలు త్వరగా పరిశీలించాలని ఆవేదన వ్యక్తం చేశారు.
కాలువల గురించి.
డబ్బులు వాడుకొని తిన్నారు వైసీపీలో అంటే ఇప్పుడు శాంక్షన్ అయింది.
ఓకేనా? ఓకేనా?
NL section collectorate వాళ్ళు ఉన్నారా?
నీళ్ళు వచ్చంటే కొట్లాడుకొని వస్తున్నాం మేము. 38వ వార్డు మాకు పరిస్థితి బాగాలేదు. కాలువలే వేయాలి మాకు ఖచ్చితంగా.
ఇంటి ముందర ఒకళ్ళు పోతున్నాయి, కొట్లాటలు జరుగుతున్నాయి మాకు.
కొట్లాటలు జరుగుతున్నాయి మాకు.
మా ఇంటి ముందర వస్తున్నాయి, మా ఇంటి ముందర వస్తున్నాయని ఎన్ని రోజులు ఉండాలి అట? మాకు 30 ఏళ్ళ సంసారాలు చేయబట్టి దోమలతో తండతో పిల్లలు కింద పడుతుంటే ఆ కాలువల్లో నీళ్ళలో కొట్లాడుతున్నారు.
దోమలతో నీ ఇంటి ముందరకు వచ్చా, నా ఇంటి ముందరకు వచ్చాను, కొట్లాటలు చాలా అవుతున్నాయి, కింద పడుతున్నారు పిల్లలు.
పిల్లలు చూస్తే కింద పడి వస్తున్నారు కాలువలలో.
దయచేసి మనం కాలువలు వేయరు.
మాకు కాలువలు వేయరి, మాకేమొద్దు. మున్సిపాలిటీ కాడ ఎన్నిసార్లు తిరిగినాం మేము, అయినా అది కాలే. ఇక్కడ కలెక్టర్ మేడం అన్నా మాకు స్పందించి వేస్తారేమని ఇక్కడికి ఆఫీస్ కాడికి వచ్చినాం మేము. అట్ట కలెక్టర్ ఆఫీస్ కాడికి న్యాయం జరుగుతుందేమని వచ్చినాం. ఎన్ని సంవత్సరాలు మేము సంసారం చేస్తున్నాం, మాకు ఇబ్బంది చాలా ఉంది. వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది మాకు ఎంత ఇబ్బంది ఉందో. చిన్న చిన్న పిల్లలు మత్తుగా ఉండారు.
ఎన్ని రోజులు ఉండాలి మేము అట్టనే? మాకు సాయం చేయాలి మేడం అన్న, సాయం చేయాలి మాకు.
వచ్చే న్యాయం చేస్తుందని కలెక్టర్ మేడం కాడికి వచ్చినాం.
అట్ట కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చినాం. తిరిగి తిరిగి ఆశీర్వదించింది. మున్సిపాలిటీ కానీ శిల్ప హయాంలో కానీ ఇంటి కాడికి పోయి వచ్చినాము, శిల్ప ఇంటి కాడికి పోయి వచ్చినాము, అన్ని తిరిగినాం మేము కాలువల కోసం.
ఏమన్నారు?
అయినా మాకు కాలువలు రాలే.
పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడిన ఉగ్రవాదులను పట్టుకున్నారా? పట్టుకుంటే ఏం చేశారు? పాకిస్తాన్ నుంచి మన దేశంలోకి 120 కిలోమీటర్ల దూరం రావడానికి ఎవరు సహాయం చేశారు? ప్రతి కిలోమీటర్ మేర కనీసం 3 లేదా 4 సార్లు గేట్లు ఏర్పాటు ఉండే అంత కఠిన పరిస్థితుల్లో భారత్కి నలుగురు ఉగ్రవాదులు ఎలా 120 కిలోమీటర్లు చేరుకోగలిగారు? భారత్ పాకిస్తాన్ యుద్ధం ఎందుకు అంత త్వరితగతిన ముగించారు? మధ్యలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి భారతదేశ ప్రజల మనోభావాలను తాకట్టు ఎందుకు పెట్టారు? నిజాలను ప్రజలకు తెలియచేయాలని, యుద్ధం ఆపేయడం వెనుక ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయని వాటిని నివృత్తి చేయడం కోసం ప్రత్యేక పార్లమెంటు సెషన్ ఏర్పాటు చేసి ప్రజలకు అన్ని వివరించాలని కోరుతూ మత సామరస్యం కాపాడాలని, దేశ సమగ్రత పరిరక్షణకై సమైక్యత యాత్ర వామపక్ష ప్రజాతంత్ర లౌకికవాదుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో టెక్కే మార్కెట్ యార్డు నుంచి గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దర్శనం లక్ష్మణ్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్, ముస్లిం జేఏసీ గౌరవ అధ్యక్షులు అబ్దుల్ సమద్ అబులేస్, ఉభయ రాష్ట్రాల క్రిస్టియన్ జేఏసీ ప్రధాన కార్యదర్శి మన్యం జానయ్య, సిపిఎం జిల్లా నాయకులు పుల్ల నరసింహులు, రత్నమయ్య, సిపిఎం సీనియర్ నాయకులు తోట మధులు, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు కె మహమ్మద్ గౌస్, సిపిఎం పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ప్రాణాలు కోల్పోయిన 26 మంది కుటుంబాలను ఆదుకోవాలని, అదేవిధంగా భారత్ పాకిస్తాన్ యుద్ధము జరిగిన తీరులో ప్రజలందరికీ సమగ్రమైనటువంటి నివేదికను అందించడం కోసము పార్లమెంటు సెషన్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఏదైతే విదేశాలకు ఎంపీలను పంపిస్తున్నారో వాటిలో అన్ని రకాల పార్టీలను కూడా ఉంచేలా ఎంపీలను అందరినీ ఇన్వాల్వ్ చేసేలాగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. ఇప్పటి వరకు భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగితే నలుగురు ఉగ్రవాదులను పట్టుకున్నారో లేదో ప్రజలకు ఇంతవరకు అర్థం కావడం లేదు. అసలు ఆ ఉగ్రవాదులు మన భారతదేశానికి రావడానికి 120 కిలోమీటర్ల దూరం ఉంది. అంటే 1 కిలోమీటర్ దూరంలోనే రావాలంటే దాదాపుగా 4-5 చెక్ పోస్టులు అక్కడ.
అనేది సమగ్ర విచారణ జరిపించాలని శాంతి యాత్ర ఈ నంద్యాల పట్టణం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ వామపక్ష ప్రజాతంత్రవాదులందరూ, ముస్లిం మైనార్టీ అందరూ కూడా ఈ యాత్రలో పాల్గొంటున్నారు. ఈ యాత్ర ప్రధాన అంశం ఏమంటే, ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వము దేశాన్ని రక్షిస్తున్నాను, దేశాన్ని కాపాడుతున్నాను, 58 ఛాతీల నేను నాయకుని అంటున్నారు. కానీ ఇవాళ అమాయకమైన ప్రజలు మరణిస్తా అంటే ఈరోజు ఎందుకు మీరు దానిపైన మీరు సమగ్ర విచారణ జరపడం లేదు, అర్థం కావడం లేదు. అదేవిధంగా మీరు ఉన్న ఫలంగా కేవలము మన ఉగ్రవాదులు పట్టించుకోవాలి, కేవలం నలుగురు ఉగ్రవాదులు అన్నారు.
భారతీయ జీవిత బీమా సంస్థ Guinness book of world records లో స్థానం సంపాదించడం పట్ల Allagadda LIC branch manager BVSL Srinivasulu సంస్థలో పనిచేస్తున్న అధికారులు, సిబ్బంది, ఏజెంట్లు అందరికీ శుభాభివందనాలు తెలిపారు. సోమవారం ఆళ్లగడ్డలోని ఎల్ఐసి కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ ఏడాది జనవరి 20న సెంట్రల్ ఆఫీస్ పిలుపు మేరకు ఒకే రోజు సంస్థలో పనిచేసే ఏజెంట్లు అందరూ కలిసి 5,88,107 పాలసీలను సేకరించి Guinness book of world records లో స్థానం సంపాదించడం ఎంత గర్వకారణంగా ఉందన్నారు. ఈ విజయానికి కారణమైన ప్రతి ఒక్కరికి ఆయన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మళ్లీ వచ్చే బిగ్ బిలియన్ డే రోజున ఒకే రోజు 10 లక్షల పాలసీలు సేకరణ లక్ష్యంగా మరో 3 రికార్డులను బద్దలు కొట్టాలని బ్రాంచ్ మేనేజర్ శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బ్రాంచ్ పరిపాలనా అధికారులు సుబ్బారెడ్డి, మురళీధర్ రావు, వికాస అధికారులు, ఏజెంట్లు పాల్గొన్నారు.
ఏజెంట్లు స్పందించి మనకు ఒకే రోజు 24 అవర్స్లో విత్ ఇన్ వన్ డేలో, అంటే 20వ తేదీ జనవరి ఇప్పుడు త్రూఅవుట్ ఇండియాలో కలిపి మనం ఒక్కరోజే 5,88,107 పాలసీలు కంప్లీట్ చేయడం జరిగింది. అంటే సింగిల్ డే మనం 5,88,107 పాలసీలు అనేది వరల్డ్ రికార్డ్. వరల్డ్ రికార్డ్ వాళ్ళకు పంపించిన తర్వాత వాళ్ళంతా వెరిఫై చేసి మొత్తం అన్ని ఛానల్స్ చూసి కరెక్టా కాదా అని చెక్ చేసి మొన్న మనకు మన ఎల్ఐసికి అఫీషియల్గా, మనకు అఫీషియల్ ఎల్ఐసికి చాలా అవార్డ్స్ రివార్డ్స్ చాలా వస్తుండేది, it's common మనకు. కానీ గిన్నీస్ బుక్ అనేది is world, మీకు తెలిసిన విషయం. దాంట్లో రావడం అనేది ఎంతో ప్రతిష్టాకరమైనది. మొన్న మనకు మొత్తం త్రూఅవుట్ మన అంత మన చైర్పర్సన్తో, ఎండీలతో, మన పెద్ద పెద్ద హానర్స్ అందరికీ కలిపి ఆ గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ది మనకు మొమెంటో ఇవ్వడం జరిగింది. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిపారు. దానిలో భాగంగా అంటే నిన్న కాక మొన్న శనివారం జరిగింది, అది ఆదివారం సెలవు, ఈరోజు సోమవారం. ఇందులో భాగంగా మనము ఈరోజు ఈ యొక్క సెలబ్రేషన్ అంటే మనం achievement is a great achievement LIC. అంటే దీనికి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా అందరూ ప్రతి ఫీల్డ్ వర్కర్స్ అయితేనేమి, స్టాఫ్ అయితేనేమి, మరీ ముఖ్యంగా పాలసీదారులు, వాళ్ళు లేనిది మనం లేము. సో వాళ్ళు పాలసీలు చేసినందువల్లనే, మన మీద నమ్మకంతో చేసినందువల్లనే మనం అన్ని పాలసీలు గ్రేట్ పాలసీలు చేసుకున్నాం. సో ఇటువంటి ట్రస్ట్ను అయితేనేమి, ఇటువంటి నమ్మకాన్ని మనం ఇంకా పెంపొందించి నెక్స్ట్ ఇప్పుడు ఎన్ని డిజిట్స్ అది మనకు.
నంద్యాల జిల్లా పరిధిలోని 7 ఆర్టీసీ బస్టాండ్లలో ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా మెరుగైన వసతులు కల్పించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి డిపో మేనేజర్లను ఆదేశించారు. కలెక్టర్ ఛాంబర్ నుండి ఆర్టీసీ బస్సు డిపో మేనేజర్లతో జూమ్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా బస్టాండ్లలో వసతుల కల్పనపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ జిల్లాలో ఉన్న 7 బస్టాండ్లలో ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా మెరుగైన సౌకర్యాలు కల్పించాలని డిపో మేనేజర్లను ఆదేశించారు. ప్రతిరోజు దాదాపు 1,20,000 మంది ప్రయాణికులు ఆర్టీసీ బస్సులలో ప్రయాణిస్తుంటారని, బస్టాండ్లలో అందుకు తగ్గ వసతులను ఏర్పాటు చేయాలని డిపిటిఓ డిఐఎంఎస్లను కలెక్టర్ ఆదేశించారు. ప్రతి బస్టాండ్లో త్రాగునీరు సౌకర్యం, పరిశుభ్రమైన టాయిలెట్స్ సౌకర్యం తదితర సమస్యలు లేకుండా మెరుగైన సదుపాయాలను కల్పించాలని కలెక్టర్ ఆదేశించారు. పెద్ద బస్టాండ్లలో వాటర్ బబుల్స్ అవసరానికి తగినట్లు అధిక ప్రదేశాలలో ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. నంద్యాల పట్టణంలో కార్మికులు మీ ఆరోగ్య భద్రత బీమా సౌకర్యాన్ని ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవాలని assistant labour commissioner Basuri Nishabegum అన్నారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో assistant labour commissioner Basuri Nishabegum మాట్లాడుతూ, కార్మికుల కోసం ప్రభుత్వం ఇస్లాం బీమా సౌకర్యాన్ని ప్రతి కార్మికుడు వినియోగించుకోవాలని, దీని వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాన్ని కార్మికుడు మీ ఆధార్ కార్డు ద్వారా నమోదు చేసుకోవాలని, ఈ సౌకర్యాన్ని ప్రతి ఒక్కరు ఉంచుకోవాలని తెలిపారు.
ఏంటంటే ఎలిజిబుల్ వర్కర్స్ అందరూ కూడా ఈ శ్రమ్ పోర్టల్లో ఎన్రోల్మెంట్ చేసుకోవాలి అనేటువంటిది. ఇంతవరకు మనకు దాదాపు 3.5 లక్షల మంది చేయించుకున్నారు. ఇంకా మనకు 3 లక్షల మంది చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దయచేసి ఎవరైతే ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకోలేదో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా నమోదు చేసుకొని తీరాలి. రెండోది వచ్చేసి ఏంటంటే ఇదే ఈ శ్రమ్ పోర్టల్లోనే గిగ్ వర్కర్స్ అంటే ఈ జొమాటో, స్విగ్గీ, ఫ్లిప్కార్ట్, మీషో ఇలా రకరకాల ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా, ఆ ప్లాట్ఫామ్స్లో పనిచేసే డెలివరీ బాయ్స్ అందరినీ కూడా మనం గిగ్ వర్కర్స్ అని అంటాము. ఈ గిగ్ వర్కర్స్ అందరూ కూడా ప్రత్యేకించి ఈ శ్రమ్ పోర్టల్లోనే సపరేట్గా సైట్ పెట్టారు, దాంట్లో ఆప్షన్ పెట్టారు గిగ్ వర్కర్స్ ఎన్రోల్మెంట్ అనేది. ఎందుకంటే ఈ గిగ్ వర్కర్స్ కోసము మన యూనియన్ బడ్జెట్లో దాదాపు 2000 crores budget సపరేట్గా తీసుంచారు వీళ్ళ వెల్ఫేర్ కోసం. అందుకే ఈ గిగ్ వర్కర్సే మనం సపరేట్గా ఈ శ్రమ్ పోర్టల్లోనే సపరేట్గా మనం ఎన్రోల్మెంట్ చేస్తున్నాం. సో దయచేసి ఈ గిగ్ వర్కర్స్ అనే వాళ్ళని నమోదు చేయడానికి మనం ఇంతకుముందే 7th మే నుండి ఒక క్యాంప్ పెట్టాం, 15th మే వరకు. ఇప్పుడు మళ్ళీ సెకండ్ క్యాంపెయిన్ మొదలైంది 21st మే నుండి 30th మే వరకు. సో దయచేసి ఇంకా ఎవరైనా గిగ్ వర్కర్స్ ఎన్రోల్మెంట్ చేయించుకోకుండా ఉండుంటే మాత్రం తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి గిగ్ వర్కర్స్కి ఏ రకమైనటువంటి రుసుము ఉండదు, ఏ రకమైనటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం ఉండదు. వాళ్ళ ఆధారు, తర్వాత వాళ్ళ ఐడి కార్డు ఒకటి ఇచ్చింటారు ఆ కంపెనీ తరఫున, అది ఫ్లిప్కార్ట్, మీషోనా వాళ్ళ ఐడి కార్డు ఒకటి ఇస్తారు. ఆ ID card number, Aadhaar number, పాన్ కార్డు తప్పనిసరి, వీళ్ళకు మాత్రము పాన్ కార్డు కూడా కావాలి. సో ఈ మూడు ఉంటే మీరు ఈ శ్రమ్ పోర్టల్లో మీకై మీరే నమోదు చేసుకోవచ్చు, లేదా కన్సర్న్ లేబర్ ఆఫీస్ కన్నా రావచ్చు, లేదా మా లేబర్ ఆఫీసర్లే వస్తారు.
నంద్యాల శిల్పానగర్లో ఇంటికి తాళం వేయడంతో దొంగలు ఇంటిపై కన్నేసి ఇంట్లో ఉన్న వెండి డబ్బులు చోరీ చేశారు. లబోదిబ్బమంటున్న బాధితులు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక శిల్పానగర్లో నివాసముంటున్న శ్రీనివాసులు చిన్నమ్మ దంపతులు శ్రీనివాసులు పొలంకి వెళ్లడంతో చిన్నమ్మ శుభకార్యానికి ఊరెళ్లడం జరిగింది. ఇంటికి తాళం వేసి ఉండడంతో దొంగలు అది అదనుగా చూసుకొని ఇంటి తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న వెండి డబ్బులు చోరీ చేయడం జరిగింది. తిరిగి పొలం పనులు ముగించుకొని శ్రీనివాసులు ఇంటికి వచ్చేసరికి ఇంటి తాళాలు పగలగొట్టడం చూసి ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఇంటిలోకి వెళ్లి చూడగా బీరువా తాళాలు పగలగొట్టి అందులో ఉన్న వెండి డబ్బులు చోరీ చేయడం జరిగిందని, కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బులు చోరీ కావడంతో కన్నీటి పర్యంతమయ్యాడు. పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేశారు. ఇవి ఇప్పటివరకున్న nandyal news 9. నమస్తే.